అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈనాడు మా ప్రముఖ దినపత్రిక నిర్వహించిన సంగీత, నృత్య, చిత్రలేఖన, విచిత్ర వేషధారణ పోటీలు సమాప్తమయ్యాయి. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించిన న్యాయమూర్తులు విజేతలను ఎంపిక చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. మరో అరగంటలో సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అంతవరకు అభిరుచి గల చిన్నారులు ఎవరికి తోచిన పాట వారు వచ్చి పాడవలసిందిగా కోరుతున్నాము అని నిర్వాహకులు మైక్లో చెప్పడం పూర్తి కాగానే న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన మరో ఇద్దరు వారి కాగితాలు నాకు అందించి మరో అరగంటలో వస్తామని బయటికి వెళ్లారు. మొత్తం కాగితాలు తీసుకున్న నన్ను ప్రధాన నిర్వాహకుడు నా దగ్గరకు వచ్చి గ్రీన్ రూంలోకి ఆహ్వానించాడు. నాకు ఒక పక్క టేబుల్, కుర్చీ ప్రత్యేకంగా వేశారు. నృత్య పోటీలు, విచిత్ర వేషధారణ పోటీల్లో పాల్గొన్న కొందరు చిన్నారులకు వారి తల్లిదండ్రులు మేకప్ తీసే ప్రయత్నంలో పడ్డారు. నేను నా కార్యక్రమాన్ని కొనసాగించాను. చిత్రలేఖన పోటీ ఫలితాలు అప్పటికే సిద్ధమయ్యాయి. సంగీత, నృత్య, విచిత్ర వేషధారణ ఫలితాలను ఐటెం వారీగా చివరి జాబితా తయారు చేశాను. వారిలో అత్యధిక మార్కులు వచ్చిన వారి జాబితాగా ప్రత్యేకంగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతుల ప్రకారం తయారు చేశాను. నాకు చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం ఒకటే, 4 అంశాల్లోనూ అత్యధిక మార్కులు సంపాదించి ప్రథమ స్థానంలో నిలిచిన బేబీ ఒకే అమ్మాయి కావడమే నా ఆశ్చర్యానికి కారణం. నా నిర్ణయం వరకు ఆమెకు అన్ని అంశాలకు ఎక్కువ మార్కులు పడ్డాయి. మిగతా ఇద్దరు న్యాయమూర్తుల మార్కుల్లోనూ ఆమె ప్రథమ స్థానంలో ఉంది. అంటే న్యాయ నిర్ణేతలందరూ నిష్పక్షపాతంగా వ్యవహరించారు అనడానికి, ఒకే విధంగా ఆలోచించారు అనడానికి మార్కులు 1 లేదా 2 మార్కులు తేడాతో రావడమే తార్కాణం అనిపించింది నాకు. ఆ బేబీ పేరు మాధుర్య. మాంటిసోరీ పబ్లిక్ స్కూల్లో 4వ తరగతి చదువుతుంది. ఆ పాప తండ్రి ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. తల్లి గృహిణి. ఈ వివరాలు నాకు నిర్వాహకులు చెప్పారు. పిల్లలు పాడుతున్న లలిత సంగీతం మైక్లో వినిపిస్తుంది. కార్యక్రమం ప్రారంభం కావడానికి సమయం ఉండడంతో నేను కూర్చున్న బల్ల మీద చిన్నారులు వేసిన చిత్రలేఖనం బొమ్మలు దొంతలను ఒక్కొక్కటిగా విడదీసి జాగ్రత్తగా పరిశీలించసాగాను. బేబీ మాధుర్య వేసిన చిత్రం ఎందుకు ప్రథమ బహుమతిని పొందగలిగిందో నాకు అప్పుడే అర్థమైంది. ఒకే ఒక్క సీరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్న కాలేజీ మాటలు గుర్తొచ్చాయి. ఒకే ఒక్క పోటీ ఆ చిన్నారుల మనసుల్లో దాగి ఉన్న ఆలోచనలను చిత్రలేఖనం రూపంలో ప్రదర్శించిన తీరు అత్యద్భుతం. వాటిలో ఎవరితోనూ తమ భావాలు చెప్పుకోలేనివి కూడా బొమ్మల రూపంలో తమ ఆవేదనని వ్యక్తం చేస్తున్నాయి. బేబీ మాధురి వేసిన చిత్రానికి ఇవి మా బ్రతుకులు అనే క్యాప్షన్ రాసింది. ఆ చిత్రంలో 2 విభాగాలున్నాయి. మొదటి దృశ్యంలో కొండల నడుమ సూర్యోదయం అయింది. విద్యార్థులు వ్యోమగాముల్లా తయారై కాన్వెంట్కి వెళ్తున్నారు, విరబూసిన పువ్వుల్లా. రెండో దృశ్యంలో సూర్యాస్తమం జరుగుతుంది. విద్యార్థులు చింపిరి జుట్టుతో నీరసపడిపోయి మాసిన బట్టలతో కాందీసీకుల మాదిరి ఇంటిదారి పట్టారు, వాడిపోయిన పువ్వుల్లా. ఈనాడు కాన్వెంట్ చదువులు నేపథ్యంలో ఆ బేబీకి వచ్చిన ఆలోచనకు నేను ఆశ్చర్యపోయాను. అదేవిధంగా నృత్య ప్రదర్శనలో యశోదగా నర్తిస్తూ గోపికలతో తన బిడ్డ అలాంటి అల్లరి పనులు చేయడమ్మా అని చిన్నికృష్ణుని చిలిపి చేష్టలు అలవోకగా ప్రదర్శిస్తున్నప్పుడు నేను బాలకృష్ణుడినై తన్మయత్వంతో పులకించిపోయాను. ఒక ప్రౌఢ నర్తకి పరిణితి చెంది చేసిన నృత్యమా అనిపించింది నాకైతే. సంగీతంలో మోహన రాగాన్ని అవపోసన పట్టినట్లు ఆలపించిన గీతం వింటుంటే తేనెసోనలాంటి ఆమె కంఠస్వరానికి ముగ్ధుణ్ణి అయిపోయాను. విచిత్ర వేషధారణతో అయితే అన్నమయ్య మళ్ళీ అవతరించాడా అనిపించి అప్రయత్నంగా చేతులు జోడించాను. కార్యక్రమం ముగిసింది. మాధుర్య తల్లిదండ్రులు నా దగ్గరగా వచ్చారు. సార్, మీరు ప్రధాన న్యాయ నిర్ణేతగా వ్యవహరించడం మా అదృష్టం. మీకు అభ్యంతరం లేకుంటే ఈ పూట మా ఆతిథ్యం స్వీకరించగలరని కోరుతున్నాము. మా ఇల్లు ఇక్కడికి దగ్గరలోనే అన్నారు. ప్లీజ్ అంకుల్ రండి. అయినా మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోకుండా రమ్మంటే ఎలా వస్తాను మమ్మీ అంది తల్లికేసి తిరిగి మాధుర్య. సారీ సార్, నా పేరు సూర్యకిరణ్, నా శ్రీమతి పేరు మాధవి. మీరు మా ఇంటికి తప్పక రావాలి, మా సంతృప్తి కోసం ప్లీజ్ అన్నాడు మాధుర్య తండ్రి కిరణ్. ఇప్పుడు కరెక్ట్గా పిలిచారు కాబట్టి తప్పక వస్తారు కదా అంకుల్, మెరిసే కళ్లతో అంది మాధుర్య. కాదనలేక వారిని అనుసరించాను. పట్టణంలోని సొఫిస్టికేటెడ్ లొకాలిటీలో డూప్లెక్స్ భవనం. పాప గది నిండా ఎన్నో అవార్డులు, మెమెంటోలు, లామినేషన్ చేయబడిన paper cutting files, photo albums అన్నీ చూస్తుంటే ఆ అమ్మాయి కారణజన్మురాలు అనిపించింది. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు, తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న తన ప్రదర్శనలతో అలరించిన ఆమె రాష్ట్ర బెస్ట్ సూపర్ కిడ్ అవార్డుతో పాటు ఎన్నో బిరుదులు, అవార్డులతో సత్కరింపబడింది. సుమారు 70కి పైగా అవార్డులు, సన్మానాలు పొందింది. ప్రతి రంగంలోనూ అత్యంత లబ్ధప్రతిష్ఠులైన వారి ఆశీస్సులు పొందుతూ తీయించుకున్న ఫోటోలు చూసి ఆమెను కన్న తల్లిదండ్రులుగా మీరు ఎంతో పుణ్యం చేసుకున్నారమ్మా అన్నాను కళ్ళు చెమర్చగా. వారి ఆతిథ్యానికి ముగ్ధుడైన నేను మాధుర్యని జీవితంలో అత్యంత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశీర్వదించాను. నాకు డ్యాన్స్ చేయడం కన్నా బొమ్మలు వేయడం, సంగీతం నేర్చుకోవడం అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అంకుల్. 7వ తరగతి వరకే డ్యాన్స్ చేస్తాను. ఆ తర్వాత వీణ, karate, type writing, short hand నేర్చుకుంటాను. కంప్యూటర్ స్కూల్లో నేర్పుతున్నారు. రెండుసార్లు చదరంగంలో రెండుసార్లు విన్నర్ అయ్యాను. విజ్ఞానం కోసం ప్రతి కళలో ప్రవేశం ఉండాలి అంటుంది అమ్మ. నాకు ఏది ఇష్టమైతే దాన్ని బాగా ప్రాక్టీస్ చేసుకునే స్వేచ్ఛ ఇచ్చింది. వేమన, కృష్ణ, సుమతి శతకాలు 3, భగవద్గీతలో భక్తియోగము, రామాయణంలో బాలకాండ, మహాభారతంలో అరణ్య పర్వం వరకు నేర్చుకున్నాను అంకుల్. అన్నట్టు రేపు రాత్రి మా స్కూలు వార్షికోత్సవం. మీరు తప్పకుండా నా డ్యాన్స్ ప్రోగ్రాం చూడ్డానికి రావాలి. ఇదిగో నా ఆహ్వాన పత్రిక అంటూ స్కూల్ బ్యాగులోంచి తీసి అందించింది మాధుర్య. తప్పక వస్తారు కదూ అంది ఆశగా చూస్తూ. నా బంగారు తల్లి ప్రోగ్రాంకి రాకుండా ఉండడమా? నువ్వు నాకు ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్వి. నా ఫ్రెండ్ అడిగితే రాకుండా ఉంటానా? అది సరేగాని ఇవన్నీ నీకు ఎవరు నేర్పుతారు? అడిగాను ఉత్సాహంగా. మమ్మీ నేర్పుతుంది. డాడీ నాకు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పుతారు. ఆ పాప ఒక్క మాటతో నా మనసు బరువెక్కిపోతుంది. మరి కాసేపు అక్కడే ఆగితే ఉండిపోయే పరిస్థితి రావచ్చు.
అందుకే తమాయించుకుని రేపు ప్రోగ్రాం తప్పనిసరిగా వస్తానని ఇంటిదారి పట్టాను. మరునాడు రాత్రి మాంటిసోరీ స్కూలు వార్షికోత్సవానికి వెళ్ళాను. కార్పొరేట్ హంగులతో అత్యంత ఖరీదైన అలంకరణతో వేదిక అలంకరించబడింది. మాధవి, సూర్యకిరణ్ నన్ను ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. ప్రసంగాలు పూర్తయిన తర్వాత మాధుర్య మహిషాసుర మర్దిని నృత్యాన్ని ప్రదర్శించింది. సాంస్కృతిక కార్యక్రమాలలో మాధుర్య ప్రదర్శనే పూర్తి హైలైట్. అనంతరం బహుమతి ప్రదానోత్సవంలో మాధుర్య 8 ఈవెంట్స్లో ఫస్ట్ ప్రైజ్ విన్నరే కాకుండా ఆల్రౌండర్ ఛాంపియన్షిప్తో పాటు best student with aggregate first ర్యాంకర్గా నిలిచింది. అభినందనలతో సభ మార్మోగిపోయింది. అందుకు యాజమాన్యం మాధుర్యకు సత్కారాన్ని ప్రకటించింది. మాధురి వెంటనే స్పందించి డైరెక్టర్ గారి చెవిలో ఏదో చెప్పింది. ఆయన సరే అన్నట్లు తల ఊపారు. మాధుర్య మైక్ ముందుకు వచ్చింది. సభకు నమస్కారం. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లేనమై. ఈ పద్యం శివుని ఉద్దేశించినది. అదే శివుని పదం స్థానంలో అమ్మ అనే పదాన్ని పెట్టి ఈ పద్యాన్ని తిరగరాయాలి ఉంది నాకు. తినడానికి నలుగురు మనుషులు ఉండి, తినేందుకు 3 రొట్టెలు ఉండి, తినడానికి నలుగురు వ్యక్తులు ఉంటే ముగ్గురికి 3 ఇచ్చి తాని పస్తూ ఉండే వ్యక్తి పేరు అమ్మ అని, త్యాగానికి మారుపేరు అమ్మ అని మా నాన్నగారు చెప్పారు. నేను ఇప్పుడు మీకు ఒక ఉత్తరం చదివి వినిపించబోతున్నాను. అది మా అమ్మ హృదయం. మా తాతగారికి మా అమ్మ రాసుకున్న ఉత్తరం. మా తాతగారు మరణించి 3 సంవత్సరాలు అయింది. వింటున్న మాధవి ఉలిక్కిపడింది. చటుక్కున లేచి వేదిక మీదకు వెళ్ళబోయిన ఆమెను సూర్యకిరణ్ చెయ్యి పెట్టి ఆపేశాడు. ఈరోజు ఈ ఉత్తరం దేవుని పూజా మందిరంలోని వ్యాసపీఠంలో ఉంచిన భగవద్గీతలో దొరికింది. అమ్మ అనుమతి లేకుండా మీ ముందు ఉంచుతున్నందుకు క్షమించమని కోరుతూ ఈ ఉత్తరాన్ని చదువుతున్నాను. దేవతా స్వరూపమైన నాన్నగారికి మీ కుమార్తె మాధవి ప్రణామములతో వ్రాయినది. మీరు ఇప్పుడు ఇక్కడ లేరు, పైలోకంలో ఉన్నారు. నా ఈ మాటలు మీకు వినిపిస్తాయో లేదో తెలియదు. అయినా నా మనశ్శాంతి కోసం దీన్ని వ్రాసుకుంటున్నాను. మన ఉండే గ్రామంలో మీరు ఓ సాధారణ రైతు. కొంతవరకు మాత్రమే చదువుకున్న మీరు ముగ్గురు అన్నయ్యలను ఎంత ఖర్చైనా భరించి చదివించగలిగారు. నన్ను మాత్రం 10వ తరగతి వరకు చదివించారు. ఆ పై చదువు మన గ్రామంలో లేనందువలన పొరుగురు వెళ్ళి చదవలసినంత అవసరం లేదని నిష్కర్షగా చెప్పేశారు. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నేను ప్రతి తరగతిలోనూ అటు చదువులోనూ ఇటు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ ఏదో విధమైన బహుమతిని పొంది సంతోషంగా ఇంటికి వస్తే మీరు ఆడపిల్లకు ఎందుకు వచ్చినవే ఇవన్నీ, ఎప్పుడైనా ఓ అయ్య చేతిలో పెట్టాల్సిందేగా అనేవారు. చదువులో స్కూల్ ఫస్ట్ వచ్చిన నన్ను పై చదువులు చదివించండి అని మీకు వివరించడానికి రామయ్య మాస్టర్ ఇంటికి వచ్చి విన్నవిస్తే మీరు ఆయన్ను అవమానించి మీ డబ్బు పలుకుబడి ఉపయోగించి ఊరు నుంచి బదిలీ చేయించేశారు. అన్నయ్య చెప్పినా వినలేదు. నా కలలన్నీ నాతో పాటు నిద్రావస్థలోకి వెళ్ళిపోయాయి. మీకు అన్ని విధాలా నచ్చిన కుర్రాణ్ణి ఇచ్చి పెళ్లి చేశారు. తండ్రిగా జన్మనిచ్చినందుకు మీరు నాకు చేసిన న్యాయం అది ఒక్కటే. సూర్య నా భర్తగా లభించడం నేను చేసుకున్న పూర్వజన్మ పుణ్యం. చదువుకోవాలి అనుకున్న తృష్ణను గమనించి నేను పీజీ చేసే అంతవరకు తానే గురువై బోధించి నా చేత సాధింపచేసిన వ్యక్తి ఆ దేవుడు మాకిచ్చిన కలల పంట మాధుర్య.
నీలాంటి ఆడపిల్లనే కన్నావా, మగపిల్లవాడిని కనొచ్చు కదమ్మా అని అదేదో నా చేతిలో పని అన్నట్టు జాలిపడ్డారు మీరు. నాకు నీలో నచ్చనివి రెండే గుణాలు నాన్నగారు. ఒకటి నియంతృత్వం, రెండవది అనవసరంగా జాలిపడ్డం. నేను పీజీ చేశాక ఉద్యోగం చేస్తావా అని సూటిగా అడిగాడు సూర్య. జీవితంలో నేను పాప సంతృప్తిగా చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటూ ఆనందంగా బ్రతకగలమా అని ఎదురు ప్రశ్న వేశాను. సంతోషంగానే కాదు, సంతృప్తిగా కూడా అన్నాడు తను. అయితే నేను గృహిణిగానే ఉంటాను సూర్య అంటూ నేను ఏమేమి చెయ్యాలనుకున్నానో, ఎలా చేయదలుచుకున్నానో సూర్యకి వివరించాను. నాకు ఆడంబరాలు వద్దు. ఏ విషయంలోనూ అతి నాకు ఇష్టం ఉండదు. నేను కోల్పోయినవన్నీ నా పాపలో చూసుకోవాలి. అది నా కోరిక. నా సంతృప్తి నాకు కలిగేలా సహకరించు. నేను ఇంకేమీ కోరను అని అడిగాను. నువ్వు ఎంత మంచిదానివి మధు అన్నాడు సూర్య. అప్పటినుంచి పాపకు నాకు వచ్చిన విద్యలన్నీ ఓర్పుగా నేర్పుగా నేర్పగలిగాను. రెండుసార్లు మాత్రమే చెప్పేస్తే అవగాహన చేసుకునే నైపుణ్యం భగవంతుడు నా కూతురికి ఇచ్చిన వరం. నాకు తెలియనివి సూర్యని అడిగి తెలుసుకుని, పుస్తకాలు చదివి తెలుసుకుని పాపకు నేర్పాను. మాధుర్య మా కూతురుగా కన్నా దాని తల్లిగా నేను గుర్తింపబడుతున్నందుకు గర్వపడుతున్నాను. తల్లిదండ్రులకు ఇంతకు మించిన ఆనందం మరేముంటుంది చెప్పండి. మీరు బ్రతికి ఉన్నన్నాళ్ళు మీ ఎదుట నోరు విప్పి ఒక్క మాట ఎదురు చెప్పలేని నేను అవకాశం వస్తే, అవకాశం ఇస్తే ఆడపిల్ల ఎంతటి ఉన్నత స్థానానికైనా ఎదగగలదు అని తెలియచెప్పేటందుకు, నా కూతురు ఎంతో గొప్పది అన్న గర్వం నాలో పెరగకుండా ఉండేందుకు ఈ ఉత్తరం రాసుకుంటున్నానే తప్ప మిమ్మల్ని కించపరచడానికి కానే కాదు. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుంది. ఎదిగిన కొద్దీ ఒదగమనే అర్థం అందులో ఉంది. ఒక తాదాత్మికత చెందిన రచయిత కలం నుంచి జాలువారిన ఆ పాట నా గురించే వ్రాశాడా అనుకుంటూ ఉంటాను నేను. ఆ పాటలో ఒదిగిన భావాన్ని అణువణువున నింపుకుంటూ మీ మనవరాలు మరింత విజ్ఞానవంతురాలు, ప్రవీణురాలు కావాలని పైనుంచి ఆశీర్వదించమని కోరుతూ మీ కుమార్తె మాధవి. సభ అంతా చీమ చిటుక్కుమన్నా వినబడే అంత నిశ్శబ్దం. ఉత్తరం స్పష్టంగా స్ఫుటంగా చదవడం పూర్తి చేసిన మాధుర్య కళ్ళు తుడుచుకుంది. నాకింత చక్కని అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను ఎన్నో సత్కారాలు, సన్మానాలు పొందాను. నన్ను ఇంతగా తీర్చిదిద్దిన మా అమ్మలాంటి అమ్మ మరెవరికీ ఉండదు. నాకు చేద్దామనుకున్న ఈ సత్కారం మా అమ్మకు నేను చేసుకునే అవకాశం ఇవ్వమని డైరెక్టర్ గారిని సభాముఖంగా కోరుతున్నాను. Sir please. హాలంతా చప్పట్లతో మార్మోగిపోయింది. ఆ పసి మనసు ఆర్ద్రత అర్థం చేసుకున్న ఎంతోమంది స్త్రీమూర్తులు నిశ్శబ్దంగా కళ్ళు తుడుచుకున్నారు. అమ్మ రా అమ్మ అంటూ మాధుర్య వేదిక దిగి వచ్చి మాధవిని గట్టిగా కౌగిలించుకుని ఏడ్చేసింది. కన్నీళ్ళో ఆనందబాష్పాలో తెలియని స్థితిలో మాధవి కూతుర్ని ఎత్తుకుని ముద్దాడింది. బీ బ్రేవ్ మధు అంటూ సూర్యకిరణ్ మాధవి భుజం తట్టాడు ఆప్యాయంగా. ముగ్గుర్ని వేదిక మీదకు తీసుకువెళ్ళడానికి డైరెక్టర్ గారు మిగిలిన అతిథులు కిందకు దిగి వస్తున్నారు. కరతాళ ధ్వనులు మోగుతూనే ఉన్నాయి.